ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మనం కోసం. అబ్దుల్ రవూఫ్ వీడొక ఉగ్రవాది. నిజం చెప్పాలంటే పాకిస్తాన్ ఇంతకుముందు ఇతన్ని ఒక సివిలియన్ అని, ఒక సామాన్యుడని, ఒక ఇన్నోసెంట్, చాలా మంచివాడని చెప్పి, ఎవరికి ఎలాంటి హార్మ్ చేసేవాడని చెప్పి చిత్రీకరించింది మొదట్లో. కానీ మనోడు పత్యాపరులు తీస్తే బయటికి, సో పంతొమ్మిది వందల తొంభై ఐదులో కొన్ని మనం ప్రూఫ్స్ మాట్లాడుకుందాం. అబ్దుల్ రవూఫ్ జన్మించింది ఎప్పుడంటే nineteen seventy four Jabalpur, Punjab province. అప్పుడు పాకిస్తాన్ మొత్తం కలిసి ఉంది కదా, సో ఆ ప్రావిన్స్లో జన్మించాడు. అండ్ జైషే మహమ్మద్కి, జైషే మహమ్మద్ ఉన్నాడు కదా ఉగ్రవాది, అసలు రక్తం చే చేతులు కాళ్ళు ఏది కోసినా సరే ఉగ్రవాదం బయటకు వస్తుంది అనమాట. అలాంటి జైషే మహమ్మద్ యొక్క సుప్రీం కమాండర్ ఈ యొక్క అబ్దుల్ రవూఫ్. సో ఇలాంటి అబ్దుల్ రవూఫ్ రెండు వేల ఏడు ఇరవై ఒకటి ఏప్రిల్న జేఎంను అధిపతిగా తీసుకున్నాడు. And N I A, National Investigation Agency, మన ఎన్ఐఏ ఉంది కదా, మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ లిస్ట్లో టాప్ టెన్లో ఒకడు ఈ అబ్దుల్ రవూఫ్ అనమాట. అబ్దుల్ రవూఫ్ నిజంగా నైన్టీన్ సెవెంటీన్ పంజాబ్ ప్రావిన్స్లో జన్మించాడు. సో ర్యాంక్ వచ్చేసి జైషే మహమ్మద్ ఒక గ్యాంగ్లో ఈ అబ్దుల్ రవూఫ్ అనేది సుప్రీం కమాండర్ అనమాట. అండ్ ఇప్పటిదాకా పాకిస్తాన్ ఏం చెప్తుంది, లేదు అబ్దుల్ రవూఫ్ చాలా మంచోడు, ఇన్నోసెంట్, ఒక సివిలియన్, సామాన్యుడు అని చెప్తుంది. కానీ ఒక్కసారి మనోడు చేసిన ఈ వినాశకాలు, ఈ యొక్క రప్చర్లు చూస్తే, కశ్మీర్ వివాదం జరుగుతుంది కదా, దాంట్లో అల్లర్లు రేగడానికి చాలా ఫస్ట్ ఉండేవాడు. అండ్ తర్వాత జమ్మూ కాశ్మీర్లో తిరుగుబాటు స్టార్ట్ అయింది. ఏది, పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ పిఓకే ఉంది కదా, దాంట్లో అక్కడ ఎవరైతే సివిలియన్స్ ఉంటారో వాళ్ళలో కలిసిపోయి మాకు ఫర్దర్గా జమ్మూలో మమ్మల్ని కలపొద్దు అని చెప్పి కావాలని కుట్రలు. యాక్చువల్గా చెప్పాలంటే పిఓకేలో ఇప్పటికి కూడా మమ్మల్ని పాకిస్తాన్లో కలపమాకంటారా బాబు, మమ్మల్ని కలిపితే ఇండియాలో కలిపేయండి, అక్కడ అసలు పరిస్థితి బాగాలేదు, జనాలు అడుగు తింటున్నారు, మేము ఉండం పాకిస్తాన్లో, అట్లీస్ట్ పాకిస్తాన్లోనే వీట్ ఆ గోధుమ ఏదైతే ఉందో సబ్సిడీ ఇస్తారనమాట. కనీసం పిఓకే వాళ్ళకి అది సబ్సిడీ కూడా ఇవ్వట్లేదు, ఎందుకంటే ఆ దేశం అడుగు తినే పరిస్థితిలో ఉంది. సో వీళ్ళు ఏమంటారు, పిఓకేలో ఉన్న వాళ్ళు మమ్మల్ని ఇండియాలో కలిపేయండి బెటరు, మాకు రూపాయికి కిలో బియ్యం ఇస్తారు, గోధుమలు సబ్సిడీలు ఇస్తారు, ఇంట్లో కావాల్సిన సరుకులు అన్నీ సరే వచ్చేస్తాయి, కనీసం నెల గడవపోయినా సరే ఒక పది రోజులైనా గడిసిద్ది కదా, మేము మిగతాది కూలో నాలో చేసుకొని మా పిల్లలు మేము బతికించుకుంటాం అని చెప్పి పీఓకే వాళ్ళు ఎప్పటి నుంచో మన మన దాంట్లో కలుస్తామని చెప్తున్నారు. అలాంటి పీఓకేలో తిరుగుబాటు చేయడానికి ఈ ఎవడైతే పిచ్చి కూతలు కూసిన అబ్దుల్ రవూఫ్ ఉన్నాడో వాడు ఒక సజీవ సాక్ష్యం అనమాట. అలాంటి కుక్క ఇవాళ భారతదేశాన్ని లేపేస్తా, ఢిల్లీని పెళ్లి కూతుర్లా ముస్తాబు చేస్తారంట.
ఆల్రెడీ ఢిల్లీ అనేది భారతదేశ రాజధాని. సో అలాంటి రాజధానిని ఒక పెళ్లి కూతురులా ముస్తాబు చేసుకుని నేను తీసుకెళ్ళిపోతా అంటూ కొన్ని హాట్ కామెంట్స్ చేశాడు. ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. నిజంగా ఢిల్లీని ఆక్రమించడం, ఈ టెర్రరిస్టుల యాక్టివిటీస్ ఎవరైతే చేస్తున్నారో వీళ్ళు ఆక్రమించడం అంత సులువా? అంటే కేవలం ఢిల్లీ రెడ్ ఫోర్ట్ దగ్గర ఒక కారులో బ్లాస్ట్ జరిగింది, కొంతమంది చనిపోయారు. దాన్ని మన భారతదేశ ప్రభుత్వం, మోడీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, దాన్ని చాలా సీరియస్ తీసుకున్నారు బేసిక్గా. అలాంటి దానికి ఇంకా మనం ఒక రియాక్షన్ అనేది ప్రాపర్ వేలో ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారా? అంటే సింహం ఒక అడుగు వెనక్కేసిందంటే వంద అడుగులు ముందుకేస్తుందని అర్థం. సరిగ్గా మీకు గుర్తుండొచ్చు, పహల్గామ్ టైంలో ఎంత రప్చర్ క్రియేట్ అయిందో, పాకిస్తాన్ ఎయిర్ బేస్లు కావచ్చు, వాళ్ళ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ క్యాంప్స్ కావచ్చు, అవన్నీ నేలమట్టం అయిపోయాయి. ప్రపంచానికి మనం చూపించాం, పాకిస్తాన్లోనే నేరస్తులు ఉన్నారు, పాకిస్తాన్లోనే ఈ యొక్క ఉగ్రవాదులు మొత్తం వాళ్ళు శిబిరాలను మాత్రమే మేము ధ్వంసం చేసాం, అక్కడున్న సివిలియన్స్కి ఏమి ఒక్క హాని కూడా జరగలేదు, అట్లీస్ట్ ఒక్క సివిలియన్ కూడా డెత్ అవ్వలేదు అని చెప్పి మనం ప్రపంచానికి చాలా గర్వంగా చెప్పాం. సో ఇప్పుడు రీసెంట్గా మునీర్, పాకిస్తాన్ త్రివిధ దళాల చీఫ్ ఎవరైతే మునీర్ ఉన్నారో వాడు కూడా భారతదేశాన్ని లేపేస్తాం, ప్రపంచ పట్టణంలో లేకుండా చేస్తామని మాట్లాడాడు ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత. సో అదే ఢిల్లీ బ్లాస్ట్ తర్వాత మళ్ళీ అబ్దుల్ రవూఫ్ ఏం మాట్లాడతాడు, లేదు ఢిల్లీని ఒక పెళ్లి కూతురులాగా తీసుకెళ్ళిపోతామని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా వీళ్ళంతా అసలు అంటే ఈ మేకపోతు గాంభీర్యం ఏంటో అర్థం కావట్లేదు. అండ్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో కాశ్మీర్లో పాశ్చాత్య పర్యాటకులకు కిడ్నాప్ చేయడం, రెండు వేల పదహారులో పఠాన్కోట్ దాడి, అండ్ రెండు వేల పదహారులో ఉరి దాడి, అండ్ టూ థౌజండ్ నైన్టీన్లో పుల్వామా ఎఫెక్ట్ కావచ్చు. ఇలా భారతదేశంలో చాలా చోట్ల జరిగిన దాడుల్లో మొత్తం ఈ పోరంబోకుడే ఉండేవాడు. సో దాని వెనకాల మొత్తం ఈ చేసే పత్యాపరాలు కావచ్చు, వీడు చేసే ఇది కావచ్చు. సో ఇంత రప్చర్ క్రియేట్ చేసిన అబ్దుల్ రవూఫ్ పాకిస్తాన్ వాడేమో మంచోడు అని చెప్తుంది. మరి ఎంతవరకు కరెక్ట్ ఇది? నిజంగా పాకిస్తాన్లో పరిస్థితి బాగుందా? పాకిస్తాన్లో ఎంత దారుణమైన పరిస్థితి ఉంది, వాళ్ళు తినడానికి తిండలేదు పాపం, అలాంటి దిక్కుతోచిన పరిస్థితులు బతుకుతున్నారు. జీడిపి పడిపోతుంది, యువతకు ఉద్యోగాలు లేవు, ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని ఇబ్బందులు, నానా ఇబ్బందులు, సామాన్యులకి తిండి దొరకట్ల, అలాంటి పరిస్థితిలో ఉన్నారు. కనీసం ఐఎంఎఫ్ దగ్గర నుంచి తెచ్చుకున్న డబ్బులకి వడ్డీలు కూడా కట్టే పరిస్థితులు ఇవాళ వాళ్ళు లేరు పాకిస్తాన్ ప్రభుత్వం. అలాంటి పాకిస్తాన్ ప్రభుత్వం ఇప్పుడు ఇండియాని లేపేస్తాం, ఢిల్లీని స్వాధీనం చేసుకుంటాం అంటే అసలు ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? ఇండియా పాకిస్తాన్ మీద యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారని చెప్పి ఇండియాలో ఒక డిబేట్ పెడితే దాదాపుగా వందకి ఆల్మోస్ట్ నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇండియాని గెలుస్తుంది అంటారు. అదేంటి ఇండియాని ఎందుకు గెలుస్తుంది అందరికీ తెలుసు కదా, మరి నైంటీ ఎయిట్ పర్సెంట్ అని ఎందుకు కోట్ చేశారు అని అంటే టూ పర్సెంట్ ఉగ్రవాదులు, ఉగ్రవాదులకు సంబంధించిన ఎవరైతే తొట్టి గ్యాంగ్స్ ఉంటారో వాళ్ళంతా వాళ్ళు కూడా పాల్గొంటారు అనమాట. అంటే పోల్స్లో పోల్స్లో ఇలాంటి నేపథ్యంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇండియానే గెలుస్తారు, అందరూ తెలిసిన విషయం అది. కానీ అదే అదే పాకిస్తాన్లో ఈ డిబేట్ పెడితే ఒకవేళ పాకిస్తాన్ ఇండియా మీద యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారు అని అక్కడి ప్రజలను అడిగితే పది శాతం మంది మాత్రమే పాకిస్తాన్ గెలుస్తుందని ఖరాఖండిగా చెప్తూ ఉంటారు. అంటే జస్ట్ ఇమాజిన్, అర్థం చేసుకోండి, పరిస్థితి వాళ్ళకు కూడా తెలుసు, గ్రౌండ్ రియాలిటీ ఎవరికి తెలియంది కాదు, ఇది ఓపెన్ సీక్రెట్, ప్రపంచం అంతా తెలుస్తుంది కదా. ఇప్పుడు అబ్దుల్ రవూఫ్ మాట్లాడతాడు ఒక మాట, S four hundred defence system అంట అంత సమర్థవంతమైనది కాదంట, రఫేల్ యుద్ధ యుద్ధ విమానాలు అంత సమర్థవంతమైనవి కావు, మీ దగ్గర ఉన్న ఏదైనా సరే డిఫెన్స్ సిస్టమ్ చాలా వేస్ట్ అన్నట్టు మాట్లాడుతున్నాడు. మరి వేస్ట్ అన్నప్పుడు పెహల్గామ్కి మీరు వచ్చి అంతమందిని చంపేసి వెళ్తే మిమ్మల్ని ఎంతమంది చంపాం? ఏ ఏ డిఫెన్స్ సిస్టమ్తో చంపాము మిమ్మల్ని? ఎస్ ఫోర్ హండ్రెడ్ గుర్తులేదా? మర్చిపోయారా? మీకు తెలీదా? డమ్మీ మిసైల్స్ పంపించి ఎంత స్ట్రాటజికల్గా ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఒక మిషన్ స్టార్ట్ చేస్తుందో మీకు తెలీదా? మునీర్కే మెంటలెక్కింది కదా, అమెరికా వెళ్దామా, షబాజ్ షరీఫ్ ఏమో సౌదీ అరేబియా వెళ్దామని వాళ్ళకే మెంటలెక్కిపోయింది కదా. ఇంకా మీరేం చేస్తారు? మీరా మాట్లాడేది? నీకే ఒక ఇంటిగ్రిటీ లేదు వరల్డ్ వైడ్గా. అబ్దుల్ రవూఫ్ జిహాదిస్టా, సివిలేనా, ఇన్నోసెంటా? మీరు చెప్పండి. మీ దేశాధినేతలతో షబాజ్ షరీఫ్ కావచ్చు, అబ్దుల్ మునీర్ కావచ్చు, జైల్లో ఉన్న ఇమ్రాన్ ఖాన్ గారు కావచ్చు, ఆయన గారు ఎందుకన్నారంటే ఆయన ఒక మంచి క్రికెటర్, ఆయన ఆయన ఉన్నప్పుడు పాకిస్తాన్ ప్రజలు అంత కొంత బాగున్నారు, అందుకని ఆయన గారు అన్న, లేకపోతే ఏకవచనంతో సంబోధించేవాడిని. వీళ్ళలో ఎవరినైనా సరే, ఈవెన్ పాకిస్తాన్ సివిలియన్స్ అయినా సరే, మీ టెర్రరిస్ట్ యాక్టివిటీస్లో ఉండేవాళ్ళైనా సరే, అబ్దుల్ రవూఫ్ ఎవరు? Who is Abdul Rauf? Pakka jihadist, పక్కా ఉగ్రవాది, వందకి వెయ్యి శాతం. ఎవరికి తెలీదు నీ పత్యాపారాలు, నువ్వు చేసిన పనులు తెలీదా? ఊరి కావచ్చు, పుల్వామా కావచ్చు, మొన్న పెహల్గాం కావచ్చు, రీసెంట్గా ఢిల్లీ బ్లాస్ట్ అప్పుడు కావచ్చు, నువ్వు ఎందుకు మాట్లాడావు రెచ్చగొట్టే వ్యాఖ్యలు? నెక్స్ట్ టార్గెట్ నువ్వే అవుతావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు. చాలా క్రిస్టల్ క్లియర్గా నెక్స్ట్ టార్గెట్ నువ్వే. ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్లో నువ్వు ఒకటివి, ఆ విషయం నీకు తెలీదా? పట్టుకోవడం ఎంత సింపుల్, నువ్వు చేసే యాక్టివిటీస్లో నిన్ను నిన్ను లేపేయడం ఎంత సింపుల్ ఇండియాకి. పిచ్చి పిచ్చి కూతలు కోస్తావా? ఢిల్లీని లేపుకెళ్తావా? రా ఢిల్లీకి రా, చూద్దాం, ఢిల్లీకి రా, ఏం చేస్తావు చూద్దాం. పెళ్లి కూతురులాగా ముస్తాబ్ చేసి తీసుకెళ్తా అన్నావు కదా, ఎస్ ఫోర్ హండ్రెడ్, అదే S four hundred defence system ఒక్క రైఫిల్ కనుక, ఒక్క మిస్సైల్ కనుక సరదాగా వచ్చిందంటే మీ పాకిస్తాన్ అల్ల కల్లోలం అయిపోద్ది, సర్వనాశనం అయిపోద్ది, మొత్తం తగలబడిపోద్ది. ఆ విషయం మీకు తెలీదా? అండ్ రీసెంట్గా వచ్చిన బ్రహ్మోస్, బ్రహ్మోస్ కూడా మీకు తెలీదా? పిచ్చి కూతలు కూస్తే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు అనుకుంటున్నారా? ఢిల్లీ బ్లాస్ట్ చేసి కామ్గా ఉన్నారు, సో ఏం మాట్లాడట్లేదు అనుకుంటున్నారు కదా. జస్ట్ ఇమాజిన్, మరికొద్ది గంటల్లో మరికొద్ది రోజుల్లో ఏం జరుగుద్దో. ఈ అబ్దుల్ రవూఫ్ గారిని ఏం చేయాలనుకుంటున్నారు? మస్తు కామెంట్ చేయండి.